తిరుమలలో మరోసారి విమానం కలకలం రేపింది. శ్రీవారి ఆలయం మీదుగా విమానం చక్కర్లు కొట్టింది. ఆలయ గోపురం గొల్ల మంటపానికి మధ్యలో నుంచి వెళ్ళింది. విమానాలు ఇలా ఆలయానికి సమీపం నుంచి వెళ్లటంపై భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఆగమశాస్త్ర నియమావళి ప్రకారం శ్రీవారి ఆలయంపై విమానాలు, హెలికాప్టర్లు ఎగరటం నిషేధంగా ఉంది. దీనిపై టీటీడీ ఎన్నోసార్లు కేంద్రానికి ఫిర్యాదు చేసింది. తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంతాన్ని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించాలని కోరింది. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా తిరుమల ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, గతంలో కూడా మనం చూసాము తిరుమల ఆలయం పైనుంచి విమానాలు వెళ్ళటం. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి సంఘటనే మళ్ళీ రిపీట్ అయింది. దీనిపైన టీటీడీ అధికారులు ఏం చెప్తున్నారు?
తిరుమల శ్రీవారి ఆలయం మీద నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని టీటీడీ అనేక సార్లు వినతి పత్రాలు కూడా సమర్పించింది కేంద్రానికి. అయితే ఇప్పటి వరకు కూడా కేంద్రం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తాజాగా కూడా ఈ రోజు ఉదయం శ్రీవారి ఆలయం మీదుగా విమానాలు విమానం అనేది వెళ్లడము ఇటు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుంది. వాస్తవంగా శ్రీవారి ఆలయం ముందు ఆగమ శాస్త్రాలు ప్రకారము విమానాలు ఎటువంటి ఆ లోహ విహంగాలు ఎగరకూడదని నిబంధనలు ఉన్నాయి. అయితే వాటిని అన్నింటినీ కూడా ఆ ధిక్కరించి ఇటు ప్రతిరోజు కూడా ఇటు విమానాలు వెళ్ళడం ఇటు భక్తుల్లోనూ టీటీడీలోనూ ఆందోళన రేకెత్తిస్తుంది. మొన్నటికి మొన్న ఆ హోంమంత్రి అనిత తిరుమలకు వచ్చిన సందర్భంగా కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించగా ఆమె హోంమంత్రి ఇటు కేంద్రానికి కూడా తాము దీని మీద ఒక వినతి పత్రం ఇస్తాము, అంటే భవిష్యత్తులో ఇటువంటి విమానాలు ఎరకు ఎగరకుండా జాగ్రత్తలు తీసుకుంటామని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆమె వెళ్ళిన రెండో రోజే ఈ రకంగా శ్రీవారి ఆలయం మీదుగా విమానం వెళ్ళడం అనేది సంచలనం రేకెత్తి రేకెత్తిస్తుంది. హరీష్.
ఓకే శ్రీనివాస్.